అండి, ఈరోజైతే మనం వర్ధమాన్కి వచ్చినాం. ఇది మొత్తం హోల్సేల్ స్టీల్ షాప్. పెళ్ళిళ్ళకి కానీ రిటర్న్ గిఫ్ట్స్, హోటల్స్కి టోటల్గా. ఇది ఇక్కడ ఎంట్రన్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇది వర్ధమాన్ కిచెన్ వరల్డ్. మనం లోపలికి వెళ్ళిపోయి అయితే చూద్దాం.
ఏరియా.
అంబర్పేట ఇది, చే నెంబర్ అంబర్పేట ఇది. ఇక్కడ జింద తిలిస్మత్ ఉంటుంది కదా, అక్కడ అదన్నమాట ఇది. ఇవేమో మామూలుగా బాక్సెస్, కర్రీ బాక్సెస్ అలా. కాస్ట్ అయితే ఎక్కువ ఉంది, టూ థర్టీ అంటే ఇది ఒకటి. బాబోయ్ ఇంత కాస్ట్. బాగున్నాయి ఇలా సెట్. ఇది ఒకటి ఫిఫ్టీయా మొత్తం ఫిఫ్టీ అనేది తెలియదు. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అని ఉంది చూడండి. బాగుంది కలర్. ఇవి పెద్దవి కూడా ఉన్నాయి. ఈ ఫ్లోర్ అవి ఉంటాయి కదా, త్రీది సెట్ అవి ఇవి. ఇక్కడ ఎవరు లేరు, అందుకే మాట్లాడేస్తున్నా. ఎవరన్నా వచ్చారనుకో సుమ్సాం. కెమెరా ఆఫ్. వాటర్ బాటిల్స్ ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఉన్నాయి, ఏ టు జెడ్.
వర్ధమాన్ ఇది మొత్తం వర్ధమాన్ స్టీల్. ఇవి హోటల్కి సంబంధించినవి కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇది చూడండి, చాలా బాగున్నాయి ఇవి, భలే ఉన్నాయి ఇవి చూడండి, కలర్ కలర్ గా హాట్ ప్యాక్స్ చాలా బాగున్నాయి, భలే భలేగా ఉన్నాయి. వావ్, ఇది వుడెన్ టైప్ ఉన్నాయి చూడండి. ఇవి చాలా పెద్దవి అన్నమాట, పెద్ద ఫ్యామిలీకి యూజ్ అవుతాయి. ఇవి చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. ఇది గ్యాస్ స్టవ్ లా ఉంది చూడండి, బాగున్నాయి ఇవి. వావ్, బ్లూ కలర్, మనకు నచ్చిన మెచ్చిన కలర్. ఇవి అన్ని రకాల పెళ్ళికి సంబంధించినవి కానీ హోల్సేల్ అన్నమాట, చాలా పెద్దది. ఇది ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ లో ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. చాలా పెద్ద స్టోర్ చూడండి, అక్కడ నుండి ఇక్కడ వరకు ఫస్ట్ ఫ్లోర్ లో. మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ లోనేమో స్టీల్ కి సంబంధించినవి ఉన్నాయి. ఇలా క్రాస్ గా చూపిస్తా చూడండి. ఇక్కడ మొత్తం ప్లాస్టికే ఉంది, ప్లాస్టిక్ కానీ హాట్ ప్యాక్స్ కానీ. ఇక్కడ పూజకు సంబంధించినవి.
అన్ని పూజకు సంబంధించిన పీటలు అన్నమాట. ఈ హోటల్కి సంబంధించినవి కూడా ఉంటాయి, అవి ఇంకొక సైడ్ ఉన్నాయి. ఇందులో నేను కొంచెమే చూపించిన, ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ప్లాస్టిక్ కొంచెం స్కిప్ చేసిన, అక్కడ వేరే వాళ్ళు ఉండే. ఈ బకెట్స్ కూడా ఉన్నాయి చూడండి, బకెట్స్. నీకు ఒకటి చూపించాలా? అక్కడ చాలా బాగున్నాయి, చూపిస్తాపా. ఇవేమో దేవుడి కుండీలు. ఇదిగో ఇక్కడ కూడా కొంచెం అయితే ఉన్నాయన్నమాట ఇడ్లీవి, హోటల్కి సంబంధించినవి. ఇది ప్లాస్టిక్ చైర్స్ ఇక్కడైతే. ఇవి టీ కప్ సెక్షన్. నాకైతే ఈ సెక్షన్ చాలా బాగా నచ్చింది. వావ్ వావ్ వావ్, చాలా నచ్చింది. ఎంత బాగున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇవి మొత్తం gas stove, single burner, two two burner, chimneys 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 అన్నీ ఉన్నాయి చూడండి. Four burner, too much stock ఉందన్నమాట. ఇవి చపాతీ పీటలు, మార్బుల్ ఉన్నాయి. ఇవేమో మార్బుల్, ఇవేమో వుడ్. ఇవి గాజు బాటిల్స్ అనుకుంటున్నా, ప్లాస్టిక్ గాజు ప్లాస్టిక్. ఇది ఇదంతా కూడా ప్లాస్టికే. ఓకే, పైన మొత్తం ప్లాస్టిక్ ఉంది ఇక్కడ. ఈ సెక్షన్ మొత్తం ప్లాస్టిక్ సెక్షన్. బాగున్నాయి. సిక్స్ పీసెస్ కుంకుమ అలాంటి వాటికి పనికొస్తాయి. ఇవైతే గరిటెలు, ఇవి చాలా తక్కువ ఉన్నాయి గరిటెలు అయితే.
ఇవేమో ఇత్తడి చెంబు కలశాలు అంటారు కదా అలాంటివి. ఇవి దేవుడి ఇక్కడ. ఇదంతా ఎంట్రన్స్ లోనే, గ్రౌండ్ ఫ్లోర్ లోనే. వర్ధమాన్ స్టీల్స్. తాంబాలాలు, పూజవి. ఇవైతే అన్ని పూజవి. దీపంతాలు, తులసి, ఇవి దోశ ప్యాన్స్, ఐరన్ పొంగనాలు, ఏ టు జెడ్ ఉన్నాయి. ఇదంతా స్టీల్ బౌల్స్. ఇది కేజీలా ఉన్నది, ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంది. హోటల్కి సంబంధించినవి కూడా ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో కదా. ఇవన్నీ ప్లేట్స్, ఇవన్నీ టిఫిన్లు, ఇవి ఐరన్ చూడండి. ఈ రూమ్ మొత్తం గ్లాసెస్. ఇవన్నీ plates, tiffin plates, dinner plates. ఇవి పెద్దవి ఫంక్షన్కి చేస్తారు కదా అలాంటివి. ఇవన్నీ కడాయిలు చూడండి, ఇవన్నీ అల్యూమినియం, ఇవి స్టీల్స్, స్టీల్ బిందెలు. ఇవన్నీ వాటికి సంబంధించిన మూతలు. ఇవి బియ్యంకి ఉంటాయి కదా, బియ్యం డబ్బాలు. చాలా పెద్ద స్టోర్.
ఇవి ఫంక్షన్లలో పెడతారు కదా, హోటల్స్లో ఫంక్షన్స్లలో బకెట్స్, అల్యూమినియం. ఇవన్నీ అల్యూమినియం బిర్యానీకి సంబంధించినవి ఇవన్నీ. ఇవేమో ఆనియన్స్ వెజిటేబుల్స్ పెట్టుకుంటాం కదా అవి, ఆ స్టాండ్స్ ఇవి డిఫరెంట్ డిఫరెంట్. ఇవి కిచెన్లో సంబంధించినవి ఉన్నాయి కదా అవి. టిఫిన్ బాక్సులు, ఇత్తడి బిందెలు, మన పెళ్ళిళ్ళకి హోటల్స్కి అన్నిటికి ఇవి ఇక్కడికి వచ్చి అయితే కొనుక్కోవచ్చు. క్వాలిటీ బాగుంది. టీలు ఇవి వచ్చేసి లిడ్తో సహా ఉంటాయి కదా ఇవి కర్రీస్కి. ఇవన్నీ కుక్కర్స్, రైస్ కుక్కర్, aluminium cooker, ఇదంతా కుక్కర్ సెక్షన్. ఇవి చిన్నగా ఉన్నాయి పెద్దగా ఉన్నాయి చూడండి. సెట్ టోటల్ సెట్, టోటల్ సెట్ అన్నమాట ఇది. చిన్నవి పెద్దవి అలా. ప్రైస్ చూడండి, ఒక్కొక్క దానిపైన ప్రైజెస్ కూడా మెన్షన్ చేసి ఉన్నాయి. మిక్సర్ జ్యూసర్స్, మిక్సర్ గ్రైండర్లు, కుక్కర్స్, ఇవన్నీ మిక్సర్స్. ఇదంతా సేమ్, అవంతా కూడా ఒకటే సెక్షన్. అది ఎంట్రన్స్ ప్లస్ బిల్డింగ్. అన్ని బ్రాండ్స్ ఉన్నాయి చూడండి. ఇది టోటల్ ప్రీతి సెక్షన్. ఓల్డ్ తీసుకొని కూడా మనకి ఇది ఎక్స్చేంజ్కి. ఇక్కడ ఇదంతా చూడండి, పాతవి ఉన్నాయి చూడండి. ఇవి మనం పాతవి ఇచ్చి కూడా కొత్తవి తీసుకోవచ్చు. ఇదంతా పాతది గోడ టైప్ అన్నమాట.
ఇవి చూడండి, మిక్సీలు గిక్సీలు అన్నీ తీసుకుంటున్నారు. ఇక్కడ వెయిట్ చేస్తున్నారు చూడండి.